హై చూడు, ఇటో పోజిస్తుంది పోజ్.
అసలు ఇంతసేపు ఇదంతా ఏం కనపడలే పాపం.
నేనైతే నువ్వు చూడంగానే కోడిపిల్ల అనుకున్నా, కానీ ఇది పిట్ట పిల్ల అన్నమాట. పిట్ట పిల్ల, పిట్ట పిల్ల, పిట్ట పిల్ల. అగో దాని జంట వచ్చింది చూడు.
అది వాళ్ళ అమ్మే. పాపం అదే అనుకుంటా అక్క.
వాళ్ళ అమ్మే. పోలే పోలే, ఇన్నే ఉంది. అవును. మాట్లాడుకుంటానే అక్కడి నుంచి. మనం ముట్టుకున్నాం కదా, అవి కొంచెం వెనక ముందు ఆడుతుంది అట్టుంది. ఎగిరిపోయింది. అవునరా, ఇదే వాళ్ళ మమ్మీ. అంటే అట్లా అట్లా పోయి వాళ్ళ ఆయనకు చెప్పేసి రావడానికి పోతుంది. వస్తుంది వస్తుంది, దగ్గరికి వస్తుంది ఇప్పుడే. చూసినావా? సెట్ అయిపోయింది, సెట్ అయిపోయింది.
పెట్టింది, నోట్లో పెట్టేసింది.
వాళ్ళ నాన్న ఇక్కడ అబ్జర్వ్ చేస్తాండు, అది వచ్చి పెడుతుంది. చేసుకుంటుందేమో అనుకున్నా కానీ కాదు. అబ్బో, మనుషులకు కూడా లేదు ఇట్లా.
గుడి లాంటిది ఉంటే బాగుంటుంది. ఆ చెట్టుకు ఉందే పోయింది కదక్క.
ఇప్పుడు వాళ్ళ అగో చూడు, ఈ రెండు ఒకటే కదా. చీమలు పట్టుకొని దాని నోట్లో పెడుతుందా లేదా చూడాలి. అయ్యా, ఇందులో పడుతుందా లేదా? అటు గూడే పోయినట్టుంది ఇక్కడ.
అది ఏం గులాబీ మొక్క అక్క? చిట్టి గులాబీయా?
చిట్టిగా రెడ్ కలర్లో పూస్తుంది చూడరా అది.
వాళ్ళ ఇంట్లో పింక్ పూస్తుంది.
మా ఇంట్లో కూడా ఉంది వెనక.
పింక్దా?
ఇంకా అక్కడ ఉంది.
కొమ్మిస్తావా అక్క? ఒక కొమ్మ.
అది ఇంతే ఉంది, సన్న మండలే ఉన్నాయి, ఏం కాదుగా నాటుకుంటుందిగా.
అవును, వర్షం బాగా పడ్డప్పుడు పెడితే నాటేసుకుంటుంది.
ఇస్తా. భలేగుంది పో అసలు వ్యవహారం.
ఇదేది?
మహి అందులో దాక్కుంది అది. అది సెట్ అయిపోయింది కొంచెం. అయితే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడో గూడు పెట్టింది అది, ఈ గుబ్బకాయ చెట్టు కానో ఎక్కడనో. వాళ్ళ నానేరా ఇది, పక్క వాళ్ళ నానే, నేను ఫిక్స్ అయిపోయినా.
పోతులే ఇక పోతుంది కదా అది.
సెట్ అయింది. అగో ఇక్కడ దాకా వచ్చేసిందిరా. అగో ఇటు బయటికి రా, నీకు కనబడుతుంది.
ఇంకా పోతుంది.
అంత సెట్ అయిపోయింది మనిషి. హై చూడు ఇటో పోజిస్తుంది పోజ్.
అసలు ఇంతసేపు ఇదంతా ఏం కనపడలే పాపం.
నేనైతే నువ్వు చూడంగానే కోడిపిల్ల అనుకున్నా, కానీ ఇది పిట్ట పిల్ల అనమాట. పిట్ట పిల్ల పిల్ల పిల్ల. మొత్తానికి ఇలా రక్షించబడిందన్నమాట పిట్ట. మొత్తం నా బండి మీద మంచి మంచి ఫోజులు ఇచ్చుకుంటే దిగింది. బాగుందా? Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye bye, see you. చూడు ఇందాక దానికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందో అసలు. అబ్బా ఇంత భయపడిన కూడా భయపడట్లే. కోడి పిల్ల అనుకున్నా, అది పిట్ట పిల్ల. నువ్వు చేయి చూపంగానే నేను రావాలా అని చూస్తుంది అది. అట్లుంటుంది. కానీ దాన్ని కూడా నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు పాపం. అప్పుడే వాళ్ళ అమ్మ రావాలనా వద్దా రావాలనా వద్దా అనుకుంటుంది కదా, అందుకే కొంతసేపు చిన్ని చిన్నితో మాటలు ముగించేసా.